చేసింది కరెక్టే నా పెద్దనైనా?
చూడు మొత్తం ఇంకా వచ్చి కూర్చుండు, కాళ్ళు చిమ్మడమే కాదు మొత్తం పాయింట్ ఇప్పేదాకా చూడు. వీడికి పెద్ద ఆయన అయితే పాయింట్ ఇప్పడం ఏం అవసరం, అమ్మాయి పక్కన వండుకోవడం ఏం అవసరం? ఇప్పుడు ఆ పిల్ల నాలుగో నేను ఎవడిది రా సార్ రెస్పాన్సిబిలిటీ? ఎవడు ఆ పిల్ల కడుపుకు కారణమో వాళ్ళు?
నాకైతే ఎక్కడెక్కడ తిరుగుతుంది, నా మీద తిరుగుతున్న బలముంది నీకు.
నీ దగ్గర ఎక్కడెక్కడ తిరుగుందా? పండ్లు రాలితే ఎవడ పాడుకో, పండ్లు రాలితే ఎవడ పాడుకో. పెళ్ళం చచ్చిపోయిందా వింది?
పెండం బతికే ఉంది కదా, పెండం బతికే ఉంది, ఇంటికాడ
చచ్చిపోయింది చచ్చిపోయింది
అనో నిన్ను ఎట్లా కొట్టాలంటే అట్లా కొట్టాలి.
లేదా?
చచ్చిపోయింది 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 చచ్చిపోయింది.
ఫస్ట్ నువ్వు నడు స్టేషన్. నీకు పెద్ద అక్కలాగుంటాం, మీ అక్కను కూడా పిలిపిస్తా. వాళ్ళ అక్క నమ్మదంట, పెద్దనాన్న అంటే చిన్నపిల్ల అనుకుని నమ్మకపోవచ్చు. వాళ్ళ అక్కను పిలిపించి వాళ్ళ అక్కకు కూడా ఇదంతా చూపిస్తా, చూద్దాం మరి. ఈమె లోపల పడుకోబెట్టి సెట్ చేస్తా, దాని లోపల పడుకోబెడదాం దాశివ. ఇప్పుడు ఎట్లా పెడదాంరా మనం?
ఇంకో ఇట.
సెల్ఫ్లో సెట్
మీద పెట్టేసి అది స్వెటర్ వేసేద్దాం మీద నుంచి ఇంకా.
అవుదా?
ఇటు ఉంది కదా స్వెటర్.
ఆడ సెట్ చేయరా? ఇది కెమెరా సెట్ అవుతుందా రా?
అయితే షూర్.
షోరా? ఇంత పైకి ఏడ సెట్ అవుతుందిరా? మీ పెద్దాడికి ఫోన్ చేసావమ్మా?
ఫోన్ చేస్తాను.
ఫోన్ ఏడుంది?
బ్యాగ్లో ఉంది అక్క.
బ్యాగ్ తీసుకురా శివ, బ్యాగ్ తీసుకురా శివ. ఆడ బయట బ్యాగ్ ఉంది తీసుకురా.
తీసుకొచ్చేసిన.
ఇలా ఫోన్ లేదు. మీ ఫ్రెండ్ దగ్గర ఏమన్నా ఉందా అడుగుతాను. నీ ఫోనేనా అది? మీ అందులో లేదు ఫోను.
నా ఫోనే అక్క.
ఎవరు మీ ఫ్రెండ్ దగ్గర ఉందా అడగల?
మా ఫ్రెండ్ దగ్గర ఉంది.
అదే మీ పెద్దనాన్న నంబర్ ఏమైనా ఉంటుందమ్మా?
పెదనాన్న అని ఉంటుంది, పెద్ద డాడీ.
పెద్ద డాడీ, వాని ముఖానికి డాడీ కూడా నా. కాల్ రింగ్ అవుతుంది.
This call is now being recorded.
Hello పెదనాన్న, హలో పెద్దనాన్న,
hello, చెప్పు.
రా పెద్దనాన్న, నా దగ్గర మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, వచ్చి తీసుకెళ్ళు.
ఎవరు లేరా?
నువ్వే.
ఎవరు లేరా అక్కడ?
ఎవరు లేరు.
ఇప్పుడే వచ్చి తీసుకెళ్ళు. దిల్సుఖ్ నగర్.
మా ఫ్రెండ్తో లొకేషన్ పెట్టిస్తాం.
మా ఫ్రెండ్తో లొకేషన్ పెట్టిస్తా పెదనాన్న.
Hello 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 uncle, Sandhya మా ఇంటికి వచ్చింది. నాకు కొంచెం వర్క్ ఉంది అంకుల్, నేను బయటికి వెళ్ళిపోతున్నా. కొంచెం సంధ్యను వచ్చి తీసుకెళ్ళరా? నేను ఈరోజు అర్జెంట్ పని ఉండి బయటికి వెళ్తున్నా. నాకు నైట్ డ్యూటీ కూడా ఉంది. రేపు ఈ టైం దాకా రాను. ఆటో బుక్ చేయాలా? సరే, ఆటో బుక్ చేస్తా. ఈ లొకేషన్కి వచ్చి తీసుకెళ్ళండి. ఇంకొకటి ఏంటంటే కొంచెం తొందరగా రండి, నేను ఉండను. మళ్ళీ నేను రేపు 8 o'clock అట్లా నైట్ వస్తా. ఇప్పుడైతే తొందరగా వేరే వర్క్ ఉండి వెళ్ళిపోతున్నా. హలో, కొంచెం మీరు వస్తారు రండి, కొంచెం వర్క్ ఉంది నాకు, తొందరగా వెళ్ళిపోతున్నా, తొందరగా వచ్చి తీసుకెళ్ళండి. సరే అంకుల్. ఆ ఊళ్ళో బాడుకోకి నేను లొకేషన్ కూడా పెడతా అంటే కాదు, ఆటో బుక్ చేయండి అంట. సరే, నేను ఆటో బుక్ చేస్తాను, ఆ దాంట్లోకి బుక్ చేస్తా. అతనికి నేను ఆటో బుక్ చేసేసిన. మీ పెద్దాయన ఒక లొకేషన్ పెట్టిండు, ఆడికే ఆటో బుక్ చేసిన. హలో అన్న, మీరున్న లొకేషన్ చెప్పారు కదా అంకుల్, ఆ లొకేషన్కి నేను ఆటో బుక్ చేసిన చూడండి. సరే, మీరు ఇప్పుడు నాకు చెప్పిన లొకేషన్కి ఆటో బుక్ చేసిన. సరే, ఆయన చెప్పిన లొకేషన్కే నేను ఆటో బుక్ చేసిన. చూద్దాం మరి, నేనైతే వెళ్ళిపోతున్నా, ఏం ప్రాబ్లం లేదు. ఇంకొకటి ఏంటంటే కెమెరా సెట్ చేసి పెట్టేసిన నేను ఆల్రెడీ, ఏం ప్రాబ్లం లేదు, నేను కెమెరా సెట్ చేసి పెట్టిన. ఇంకొకటి ఏంటంటే ఈ కెమెరా మా ఫోన్ కనెక్ట్ ఉంటుంది, నువ్వు ఏం టెన్షన్ పడకు సరేనా. ఆయన వచ్చి ఏం చేస్తారో అది చూద్దాం మనం, సరేనా? సరే, డన్, ఓకే డన్. మన ఇంటి ముంగట ఏదో ఆటో ఆగింది శివ, దగ్గరకు పోదామా?
అవునవునక్క, పోదాం ఒకసారి అడుగుదాం. ఆయననే అనిపిస్తుంది నాకు ఎందుకో.
ఆయననే అనిపిస్తుందా?
పోదాం దా ఒకసారి అయితే మెల్లగా.
మీరు చెప్పిన లొకేషన్ ఇదే పెద్దన్న, దిగండి.
ఎవరింటికి వచ్చారు అంకుల్?
ఎవరు కాలే?
సంజయ్ వాళ్ళ ఇంటికి,
సంజయ్ ఇల్లు లేదే,
సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి.
ఫ్రెండ్ ఇంటికి వచ్చిరా? సంజయ్ల ఫ్రెండ్ ఎవరు?
అదే అమ్మాయి.
అమ్మాయా? లోపల ఉంది, రండి చూపిస్తారండి.
చూపించుకో.
డబ్బులు ఇచ్చేసిందా?
ఇచ్చేసి.
లోపలనే సంజు ఉంది.
ఉందా?
లోపల ఉంది.
సంజు,
పెద్దనాన్న.
మీ ఫ్రెండ్స్ వచ్చారా?
మా ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. రేపు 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 రాత్రి.
ఎప్పుడు వస్తారు? రేపు రాత్రి వస్తారా? నైట్ ఎన్నింటి గంటలు వస్తారు?
రేపు రాత్రి.
రేపు రాత్రి వస్తారా? ఇవాళ రాత్రి నేను అనుకుంటున్నాను. రేపు రాత్రి వస్తారా?
లేదు. వద్దు పెద్ద నాన్న, వద్దు పెద్ద నాన్న, వద్దు వద్దు ప్లీజ్, వద్దు పెద్ద నాన్న, వద్దు పెద్ద నాన్న, వద్దు పెద్ద నాన్న ప్లీజ్, వద్దు పెద్ద నాన్న ప్లీజ్ పెద్ద నాన్న వద్దు.
అంకుల్ ఒకసారి లేవండి పైకి. ఎందుకు తీసిర్రు? పైకి లేవండి.
ఏది లేదే. ఎవరు ఎవరు ఎవరు?
ఏ పైకి లేవు, పైకి లేవు నువ్వు, పైకి లేవు, పైకి లేవు.
అజయ్ నేను అజయ్ వాళ్ళ.
ఆ డోర్ పెట్టేసే ఫస్ట్, నువ్వు డోర్ పెట్టేసే. ఏం చేస్తున్నావు నువ్వు ఆమెతోని?
నేను ఏం చేస్తున్నా?
మరి పాయింట్ ఎందుకు తీసినావు?
పాయింట్ తీసినా తీసినా మీరు ఎవరు?
పాయింట్ ఎందుకు తీసినావు?
మీరు ఎవరు?
నా దోస్తు.
దోస్తేందిరా? అది బిడ్డ సమానము.
లేదే, అలా కాదు.
పాయింట్ ఎందుకు తీసినావు? నీకెందుకు చెమటలు పడుతున్నాయి అంతగానము?
ప్రతిదీ చెమటలు పడతాయి.
ఎందుకు చెమటలు పడుతున్నాయి?
కష్టపడ్డకి చెమటలు పడతాయి.
మనిషివేనా నువ్వు?
మనిషినే, మనిషినే, మనిషినే.
ఎన్ని రోజులు చేస్తున్నావు ఇట్లా?
అబ్బా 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 అబ్బా.
ముందు అది పెట్టుకో నువ్వు.
చెప్పు, ఎన్ని రోజులు ఏముంది? అప్పుడప్పుడు అంటారు.
ఏంది ఇప్పుడు నువ్వు ఎందుకు ఇప్పినావు పాయింట్? అమ్మాయి పాయింట్ చూడండి, అమ్మాయి పాయింట్ ఇప్పిండు.
నువ్వు ఎవరు ఫస్ట్ అడుగు.
మనిషివేనా? నీ ఏజ్ ఎంత? నువ్వు ఎందుకు ఇప్పినావు?
అజయ్ కెమెరా,
ఎవరు ఇప్పారు?
నువ్వు ఇప్పినావు కదా.
అజయ్ కెమెరా,
ఇప్పుడే
అదే కెమెరా
కెమెరా తీ, కెమెరా
మీ అక్క నంబర్ కాల్ చేయి. నువ్వు ఎందుకు ఇప్పినావు ఇప్పుడు?
ఇప్పలే చూసా, అక్కడ పడిపోయింది,
ఆమె వేసుకున్న పాయింట్ పడిపోయిందా?
పడిపోయింది, నిజం పడిపోయింది.
ఇదా? మీ అక్క నంబర్ ఇదేనా?
అదే.
సిగ్గుండాలి అవులో వాడుకో, చచ్చిపోవడానికి దగ్గర ఉన్నావు నువ్వు.
హలో
ఎందుకు ఇప్పినావు?
ఇప్పుడు సస్తాను, ఇప్పుడు సస్తాను, ఇప్పుడు సావను.
హలో
ఇప్పుడు చావవా?
హలో,
చావకపోతే అందరితో అనుకుంటావా? ఏంది నువ్వు ఏడవకు, ఏం ఏడ్చడానికి ఏం ఈ రోజు నేను నువ్వు ఏడు, నువ్వు ఏడ్చిన ఆడ కూర్చో, ఆడ కూర్చో, కూర్చో.
వస్తుందంట అక్క, వస్తుందంట.
నువ్వు మొత్తం పైన తిప్పిండు. అమ్మాయి చెప్తే పాపం చిన్నపిల్లనేమో అనుకున్నా, కూతురు ఏజ్ ఉన్న అమ్మాయితో పైన తిప్పిండు. ఇలాంటి మూర్ఖుని ఏమనాలో నాకు అర్థమవుతలే. ఈరోజు అయితే వీడిని ఎట్లా కొడతా అంటే కుక్కను కొట్టినట్టు కొడతా.
అక్క వచ్చింది.
మీ చెల్లి ఏమైనా చెప్తే నమ్ముతావా నమ్మవా?
నమ్ముతా.
మరి ఈయనెవడు?
పెద్దనైనా.
పెద్దయినా ఎందుకు ఈడ కూర్చుండు? చెప్పు గట్టిగా అడుగు, పోయి దగ్గరకు పోయి అడుగు. సొంతక్కవే కదా, టెన్షన్ ఏం పడకు, ఈడేం కాలేదు, అర్థమవుతుందా? ఫస్ట్ దగ్గరకు పోయి అడుగు, అడుగు మీ చెల్లెని.
ఏమైంది చెల్లె, ఏడుస్తున్నావు? ఏమైంది? ఎవరు తోలుకొచ్చిర్రు వీడికి? ఎందుకు ఏడుస్తున్నావు?
పెద్దనాయన ఎందుకు వచ్చినావు ఈడ?
తీసుకెళ్దామని వచ్చా.
నువ్వు సరిగ్గా చెప్పు, నేను గబ్బు మాటలు తిడతావు, అవులా పాడుకో. నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి చెప్పు. ఆమెతో తీసుకెళ్ళడానికి వచ్చినావా, ఆమెతో వండుకోవడానికి వచ్చినా? ఎవ్వరు లేరని చెప్పిన.
తీసుకెళ్తానికి వచ్చిన, తీసుకెళ్తానికి వచ్చిన.
ఏ నువ్వు అనవసరంగా చెప్పకు. అనవసరంగా ఇప్పుడు చెప్పినావు అనుకో నేనే నీకు ఊరేసి చంపుతా, అర్థమవుతుందా?
తీసుకెళ్తానికి వచ్చిన.
ఏందా బొంద పెడితే నిన్ను. అడుగు మీ చెల్లెని అడుగు.
నాకేంటే తీసుకెళ్తానికి వచ్చిన.
ఇగో ఇది మీ చెల్లె పాయింటే కదా, చూడు
పాయింట్ లేదు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
చూడు ఉందో లేదో పాయింట్ ఉందా పాయింట్ మీ చెల్లెకు?
పాయింట్ లేదు, ఏమైంది?
మరి పాయింట్ ఎవరిప్పిర్రు?
ఎవరి పేరు పాయింట్?
అక్క ఇక్కడికి ఎందుకు వచ్చాను తర్వాత చెప్తా అక్క. పెద్ద నాన్న వారానికి 2 సార్లు నాతో ఇలా సెక్స్ పని చేస్తున్నాడు అక్క. నాకు ఇప్పుడు 4వ నెల అక్క.
ఏమంటున్నావు చెల్లె ఇట్లా? నీకేమన్నా బుద్ధి ఉందా ఇంతకన్నా?
లేదు చెప్తేనే వచ్చిన.
మళ్ళీ ఏం చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు నువ్వు అసలుకి?
ఏం చేయలేదు, ఏం చేసిన తీసుకెళ్దామని వచ్చిన.
నేను చూపిస్తా మీ పెద్దనాన్న ఏం చేసిందో. నా ఫోన్ మొత్తం కాదు.
అగో అక్క చెప్తుంది కదా వాళ్ళ ఫ్రెండు.
ఇది మీ ఆగు, ఇది మీ చెల్లెనే కదా?
తీసుకెళ్తాను వచ్చిన.
వీడు మీ చెల్లెనే, వీడోడు వీడే కదా, ఈ బాడుకోవు కదా.
పెద్దనైనా మా పెద్ద
చూడు
చేసింది కరెక్టేనా పెద్దనైనా? మీ
చూడు మొత్తం ఇంకా వచ్చి కూర్చుని కాళ్ళు చిమ్మడమే కాదు, మొత్తం పాయింట్ ఇప్పేదాకా చూడు. వీడికి పెద్ద అయితే పాయింట్ ఇప్పడం ఏం అవసరం, అమ్మాయి పక్కన వండుకోవడం ఏం అవసరం?
నాకేంటంటే తీసుకెళ్తానికి వచ్చిన.
అసలు పెద్దనైనా నువ్వు అసలుకి తీసుకెళ్ళి మళ్ళీ ఎవరు పట్టుకున్నారు పక్కన?
నేను తీసుకెళ్తానికి వచ్చిన. ఎక్కడెక్కడ తిరిగి వచ్చి, నా మీద పెట్టి నేను తీసుకెళ్తాను వచ్చిన.
మళ్ళీ పక్కనే ఎవరు, నువ్వే ఉన్నావు కదా, అక్క వీడియో తీసింది కదా.
తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు నువ్వు పక్కన ఎందుకు వండుకున్నావు, ఎందుకు పాయింట్ ఇప్పినావు? చెప్పు చెప్పు. ఇప్పుడు ఆ పిల్ల నాలుగో నెల ఎవడిది రా సార్ రెస్పాన్సిబిలిటీ? ఎవడు ఆ పిల్ల కడుపుకు కారణమో వాళ్ళు?
నాకేంటో ఎక్కడెక్కడ తిరిగి నా మీద తిరుగుతున్న బలం ఉంది.
నీ దగ్గర ఎక్కడెక్కడ తిరుగుందా? పండ్లు రాలితే ఎవడ పాడుకో, పండ్లు రాలితే ఎవడ పాడుకో. నువ్వు పెళ్ళం చచ్చిపోయిందా? పెళ్ళం చచ్చిపోయిందా వింది?
పెండం బతికే ఉంది కదా, పెండం బతికే ఉంది, ఇంటికాడ
చచ్చిపోయింది చచ్చిపోయింది
అనో నిన్ను ఎట్లా కొట్టాలంటే అట్లా కొట్టాలి.
లేదా?
చచ్చిపోయింది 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 చచ్చిపోయింది
ఫస్ట్ నువ్వు నడు
నడు నడు
చచ్చిపోయింది.
స్టేషన్ నడు, స్టేషన్ ముందు మీ చెల్లె పాయింట్ ఏ వాడిని ఆడ పట్టుకో, ఆడ పట్టుకో శివ వాడిని, అట్లా బయటికి పోనీయకు.
పోలీస్ స్టేషన్.
నేను మీ అక్కతో కలిసి, మీ అక్క వాళ్ళందరూ మీ పెద్దనాయనని పోలీస్ స్టేషన్ తీసుకుపోతుర్రు. ఇప్పుడు ఉన్నారు అన్నలు వాళ్ళు, మీ అక్క, మేము అందరం తీసుకెళ్తాము. ఇంకా నువ్వేమన్నా చెప్పాలనుకుంటున్నావా?
Thanks అక్క, మా అక్కకు తెలియజేసినందుకు.
అమ్మాయిని చూస్తుంటే నాకు మొత్తం ఎట్లా అంటే ఏడుపు ఆగుతలేదు. ఇంకొకటి, మేము కొన్ని సీన్స్ యూట్యూబ్లో పెట్టాం, ఎందుకంటే మాకు కూడా యూట్యూబ్ గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి పోలీస్ స్టేషన్ కానీ హాస్పిటల్ కానీ ఇలాంటి కొన్ని గవర్నమెంట్ వాటిని మేము యూట్యూబ్లో పెట్టాము. వాళ్ళని అయితే స్టేషన్కి తీసుకుపోతాము. స్టేషన్కి తీసుకుపోయిన తర్వాత మేము ఎఫ్ఐఆర్ రాసింది కానీ ప్రతి ఒక్కటి పెడతాము. ఇంకొకటి, అమ్మాయిలాగా అమ్మాయికి హెల్ప్ చేయకుండా పర్లేదు, కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, నీకు ఇక్కడ దాకా వచ్చుడు అవసరమా అవన్నీ. అమ్మాయి ఎంత సఫర్ అయిందో నాకు ఇప్పుడు చూస్తే అర్థమైంది. చూసిరు కదా, వచ్చినప్పటి నుంచి ఆ అమ్మాయికి ఏడుపు ఆగలేదు ఏమి. ఇప్పటి నుంచి ఇలా ఫ్యామిలీకి ప్రతి మంత్ నా నుంచి మీకు 10,000 వస్తాయి సరేనా. ప్రతి మంత్ నువ్వు నీకు మొత్తం హెల్త్ సెట్ అయ్యేది వరకు, ఓకేనా?
Thanks అక్క.
నా నుంచి ప్రతి మంత్ వీళ్ళకి 10,000 పే చేస్తా. ఎందుకంటే నా సొంత చెల్లెల్లాగా అనుకొని ఈ అమ్మాయికి హెల్ప్, ఈ అమ్మాయికి జాబ్ కూడా కాదు, మంచి ఈ అమ్మాయి అయిపోయిన తర్వాత ఇదంతా అమ్మాయి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత అమ్మాయి చదువుకుంటా అంటే చదువు, లేదు జాబ్ చేస్తా అంటే మంచి జాబ్ నేనే చూస్తా. అమ్మాయి దబ్బున కోలుకోవాలని దేవుడికి మొక్కండి, ప్రే చేయండి. ఇలాంటి వాళ్ళు ఉంటారు పక్కన, కొంచెం జాగ్రత్త. అమ్మాయికి కాలు చేతులు పనిచేస్తలేవు కాబట్టి అందరూ అడ్వాంటేజ్ తీసుకుంటారు అమ్మాయిని, సరేనా? ఈ అమ్మాయిని తీసుకెళ్ళేటిది అవన్నీ కొంచెం పెట్టము, ఎందుకంటే అమ్మాయి కదా, లేపేటప్పుడు అవి కొంచెం డ్రెస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. సో ప్లీజ్ ఈ వీడియో మాత్రం మీ అందరు చూడండి. ఈ వీడియోకి కాదు, నా ప్రతి మంత్ నాకు వచ్చే రెవెన్యూలో అక్కకు ప్రతి మంత్ 10,000 ఇస్తా. ఫ్రామ్ ఇప్పటికి కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా డబ్బులు ఇస్తా. డబ్బులు ఇచ్చేసి చూపించుకోవడం నాకు ఇష్టం ఉండదు, అందుకే నేను చూపించుకోను. ఇస్తున్నాను మీకు ఎట్లా ఎందుకు చెప్తున్నా అంటే, నా దగ్గరకు వచ్చిన వాళ్ళు నాకు దగ్గరకు వచ్చిన వాళ్ళు నాకు అయినంత హెల్ప్ నేను చేస్తాను. మీరు ఎవరైనా నా వల్ల హెల్ప్ అవుతుంది అంటే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ కండి. ఫేస్బుక్ అయినా సరే, ఇన్స్టాగ్రామ్ అయినా సరే. ఫేస్బుక్ అయినా నా పేరు క్రేజీ శాలిని, ఇన్స్టాగ్రామ్లోనైనా క్రేజీ శాలిని. ఇంకొకటి ప్లీజ్ చూస్తున్నారు కదా, నేను మీకు ఇట్లనే ఇంకొక ఛానల్ కూడా పెట్టిన, శాలిని వ్లాగ్స్ అని చెప్పి. ఆ ఛానల్లో వచ్చే రెవెన్యూ మొత్తం హెల్పింగ్కే పోతుంది. ఏ ప్రాబ్లం ఉన్నా కాంటాక్ట్ కండి. ఇప్పుడు దీనికి ఎంత హెల్ప్ చేస్తారో శాలిని వ్లాగ్స్కి కూడా అంతే హెల్ప్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. నేను అమ్మాయికి డ్రెస్ ఇవన్నీ చేంజ్ చేయాలి, ఎందుకంటే ప్యాంట్ కూడా లేదు కాబట్టి ఇవంతా పోయేది కూడా పెట్టా, ఎందుకంటే డ్రెస్ చేంజ్ చేయాలి కదా అమ్మాయి కదా. సో అర్థం చేసుకోండి ప్లీజ్.